ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, దేవాతి దేవుడా, కృప కలిగిన వాడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నేటి దినమందు ఆ కాలమందు జరిగిన క్రమాన్ని మీ నామం పేరట జరిగించుచుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీరు ఏదైతే మాకు బయలుపరుచున్నారో ఆ కార్యక్రమాన్ని జరిపించుతుండగా మీరు ఆత్మకార్యం జరిగించి సహాయం దయచేయండి. కుమార్తె మరణ పునరుద్ధానంలో పాలిభాగస్తురాలు అవుతుంది కనుక మీ దేవుని ఆశీర్వాదాన్ని నిశ్చయంగా దయచేయండి. ఈ సమయంలో మీరు చెప్పిన కార్యమును జరిగించుతుండగా జరిగించుతున్నటువంటి కుమారులైనటువంటి మమ్మల్ని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. తండ్రి నా ప్రభా, ఇదిగో నీ కుమార్తె మీద నా పాపం తొలగిపోవును గాక, శాపం తొలగిపోవును గాక, మరణ పునరుద్ధానముల ద్వారా అయా పరలోక రాజ్యంలో ప్రవేశించును గాక.
ఆమేన్. ఆమేన్.
యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ఈ బాప్తిస్మం ఇచ్చుచున్నాను తండ్రి.
దేవా, తల్లి గారిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవా, ఈ ఉదయకాల సమయంలో దేవా నీటి ద్వారా రక్షింపబడ్డ యొక్క తల్లి రొట్టె స్తోత్రాలు ప్రభా.
వీడియోస్
దేవా, తల్లి జీవించు సంవత్సరములు మీరు ఆశీర్వదించి అధికంగా అడుగుతున్నాం ప్రభా.
ఆమేన్.
దేవా, మీరు పొడిగించండి. ఏ ఇక్కడ తావు లేకుండా విడిచిపెట్టిన దాన్ని తిరిగి ఎనిగి తిరిగి చూడకుండా ప్రభా, నీ వైపు జీవితం బిడ్డకు మీరు దయచేయండి. నీపై ఆనుకున్న బిడ్డకు మీరు దయచేయండి. తనలో అభివృద్ధి పరచండి, నడిపి అడుగుతున్నాం ప్రభా. దేవా పట్ల నీ నూతనమైన మీరు జరిగించి నీ కృపలో భద్రపరచ యేసు నామములో. ఆమేన్.
ఉండకూడదు, అర్థమైందా? దేవుని వాక్యానికి లోబడి ఉండాలి, సరేనా? పూర్తి స్థాయిలో అంగీకారమేక ప్రార్థన చేయాలి.
ప్రార్థించుకుందాం. మరి చెల్లి సహోదరి మరి యవన కాలంలో మరి బిడ్డగా చేర్చబడటానికి, ఆయన రాజ్యానికి వారసురాలు అవటానికి మరి సమర్పించుకుని మరి చక్కగా ముందుకు వచ్చిన సహోదరిని బట్టి మరి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, రానున్న దినం ప్రభా కాలంలో ఉన్న ప్రభా తండ్రి బలవంతుని చేతిలో బాణాలు అన్నావు తండ్రి.
ఆమేన్.
ఏతో మాట్లాడావు, నరపుత్రుడా నీవు చక్కగా నిలవు, నేను మాట్లాడుతున్నావు తండ్రి అన్నాను ప్రభా. ఈ బిడ్డతో మీరు మాట్లాడు ప్రభా. అయ్యా తండ్రి గారు, అమ్మా ఇదిగో ఇదివరకు కాదు నూతన జీవించాలని ఇప్పుడు ప్రమాణం చేసి తండ్రి ప్రభా, ఈ బిడ్డ యవన కాలంలో నిలబడటానికి మహా దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
అంతే అలాగే
స్తోత్రములు, దయా కనికరములు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
గట్టిగా చేయండి, వీడియో వస్తుంది. యేసయ్యా,
అయ్యా, 99 నీతిమంతుల కంటే ఒక పాప విషయమైన సంతోషిస్తాను వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రాలు.
అవును
ఈ సమయమందు ప్రభా నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా నూతన జన్మిస్తున్న విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నారు. అయ్యా నీ బిడ్డ కుడికి గాని ఎడమకి గాని తొట్టిల్ల కాకలు ప్రభా నిబ్రత కలిగి నీ ముందుకు సాగుటకు సహాయం చేయండి. అయ్యా నూతన జన్మించిన బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకుని కృప బలపరచమని, అయ్యా ప్రతి కార్యము నూతన పరిచయం మీరు జ్ఞాపకం చేసుకుని వర్ధిల్లపచేయమని, నీ భద్రత, నీ ఆశీర్వాదం, నీ దీవెన అయ్యా నీ కృప బిడ్డ తోడు నడిపించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పైకి పదండి, ఆశీర్వాదం తీసుకుని ముగిద్దాం.